పాములు పగపడతాయా అని అనుకుంటే పగపడతాయని చెప్పేసి చాలా మంది అనుకుంటుంటారు. కానీ అసలు వాస్తవానికి ఈ వ్యక్తిని చూస్తే అది నిజమేమో అని అనిపిస్తుంది. ఇతను గొల్లపల్లి మండలం బొంకూరు గ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తి. ఇతనికి 33 రోజుల్లో 7 సార్లు పాము కాటుకు గురయ్యాడని చెప్పుకోవచ్చు. పలుసార్లు పాము కాటుకు గురైనా కూడా తను త్వరితగతిన చికిత్స పొందుతూ క్షేమంగా ఉన్నాడు. కానీ ఇటీవలే మరోసారి కూడా పాము కాటేయడంతో ఆసుపత్రి పాలయ్యాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ అసలు ఇతన్ని 7 సార్లు పాము ఎందుకు కాటు చేస్తుంది, ఏంది తదితర విషయాలు ఆయన్నే అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు పాము మిమ్మల్ని ఎందుకు కాటేస్తుంది పదే పదే?
అది బాత్రూమ్ వెళ్ళాక కాటేస్తుంది. కాటేసి ఎవరు లేని టైం చూసి కాటేస్తుంది. ఇంట్లో ఎవరు లేని టైం చూసి కాటేస్తుంది. అక్కడికి వచ్చి
అసలు మొదట ఎక్కడ కాటేసింది? అసలు మీ వెంబడి పాము అసలు ఒకటే పాము కాటేస్తుంది అనుకుంటున్నారా, లేక వివిధ రకాల పాములు కాటేస్తున్నాయి? ఎక్కడెక్కడ కాటేసింది?
మొదట ఎల్పై కాటేసింది. తర్వాత వచ్చి ఈడ పదంపై, తర్వాత ఈడ, మళ్ళీ ఇటు సైడ్ వేసింది. 7 సార్లు వేసింది.
అది మొదటిసారి ఎక్కడ మీకు అసలు ఈ కాటుకు వేయడానికి మొదటిసారి కారణం ఏంటి?
మొదటిసారి దాని మీద అడుగు వేసడం జరిగింది. తర్వాత ఇక అది పగబట్టి కుట్టడం జరుగుతుంది. 6 నెలల కింద అడుగు వేయడం జరిగింది. తర్వాత మొన్న దేవి నవరాత్రి ఉత్సవాలలో కంది వర్షం బాగా కొట్టి కంది కొమ్మలు అంగితే దాని కింద వాడుకున్నట్టుంది. దాని మీద పోయి అడుగు వేయడం వల్ల మళ్ళీ కుట్టడం స్టార్ట్ చేస్తుంది. ఈ 6 టైమ్స్ కుట్టింది.
మరి మీకు చికిత్స చేసినప్పుడల్లా ఈ చికిత్సకు ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పటివరకు ఎంత ఖర్చు చేసావు? అసలు ఈ పాము నిజంగా ఒకే పామే నిన్ను కాటేస్తుంది అనుకుంటున్నావా, లేకపోతే రకరకాల పాములు ఇట్లా కాటేసినాయా?
ఈ ఒక్క పాము అని చెప్పలేం, అది ఏ పాములు అని చెప్పలేం మనం.
చికిత్సకు ఎంత ఖర్చు అవుతుంది?
చికిత్సకు ఇక్కడనే గవర్నమెంట్ వస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ ప్రైవేట్, తర్వాత ప్రైవేట్ చెక్ చేయించుకొని ప్రైవేట్కి వెళ్తున్నాం అంతే.
ఏం పని చేస్తున్నావు?
నేను కార్ డ్రైవింగ్ చేస్తుంటా.
దుబాయ్కి ఇట్లా
దుబాయ్కి ఇట్లా వెళ్దాం అనుకుంటే ఒక ఆయన మోసం చేసిండు. అందుకే ఈరోజు టాబ్లెట్స్ వేసుకుని ఉండే. ఆయన పేరు వచ్చి కోట హరీష్. పాస్పోర్ట్ నాది నాకు ఇవ్వంటే ఇవ్వడం లేదు. 1200 బేసిక్ అని చెప్పారు. అందులో ఉంటే ఆఫర్ లెటర్లో చూస్తే 600 బేసిక్ వచ్చింది. మళ్ళా 12 గంటల డ్యూటీ చెప్తుర్రు. ఆయన చెప్పిందేమో 8 గంటల డ్యూటీ. మళ్ళా మేము వచ్చి పోమని మేము చెప్తే 30,000 కట్టమని మా దగ్గర నుండి కోరుతున్నాడు. మా తమ్ముడు సాయి దగ్గర నుండి మా దగ్గర నుండి కోరుతున్నాడు.
అందుకని
ఇప్పుడు పాస్పోర్ట్ ఏమంటే ఏమంటున్నాడు అతను? ఏమో మీకు పోలీసు కంప్లైంట్ ఇట్లా చేసావా? నీవు ఎంత డబ్బులు పెట్టినావు? ఏం జరిగింది?
నువ్వు ఎవరికన్నా చెప్పుకో, మేము ఒడ్డోళ్ళం, ఏమన్నా చేస్తాం అది ఇది అంటుండు. నేను ఉంచం, ఇది కంప్లైంట్ గింప్లైంట్ చేస్తా అని చెప్తుండు.
పాముకు కాటేసింది కదా, ఎట్లా ఉంది మీ పరిస్థితి? ఇంకా చికిత్స ఎట్లా జరుగుతుంది?
చికిత్స మంచిగా ఇస్తుర్రు ఈడ. వీళ్ళందరూ మంచిగా చూసుకుంటారు, అక్కలు కానీ సిస్టర్స్ కానీ. అది రాగానే అందరు మన ఇంట్లో మనిషి తీరు చూసుకుంటారు.
దేవీ నవరాత్రుల్లో అనుకోకుండా పాము పడగపై తను కాలేయడంతో అప్పుడు పాము కాటేయడానికి రావడంతో త్రుటిలో తప్పించుకున్నాడు. కానీ అదే పాము అయి ఉండొచ్చు ఏమో అనే అపోహతోని పలు సార్లు కూడా 33 రోజుల్లో 7 సార్లు కూడా పాము కాటేయడం అది అందరి ఆ గ్రామంలో అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ఆ పాము తననే కాటేస్తుందనే భయంతో కూడా తను బిక్కుబిక్కుగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. పాము ఎప్పుడు కాటేసినా కానీ ప్రథమ చికిత్స వెంటనే అందించుకుంటూ క్షేమంగా బయటపడుతున్నాడు. కానీ తిరిగి ఆ పాము మళ్ళీ కాటేస్తుందనే భయంతో కూడా తను ఉన్నాడని చెప్పుకోవచ్చు. అదే విధంగా కూడా తను ఉపాధి కోసం అని చెప్పేసి గల్ఫ్ బాట పట్టేందుకు ప్రయత్నం చేయగా ఓ ఏజెంట్ తన పాస్పోర్ట్ తీసుకొని గల్ఫ్ పంపించకుండా మోసం చేశాడని చెప్పేసి ఆవేదనతోని ఆత్మహత్య యత్నం కూడా చేసుకున్నాడు. కానీ తనకి తగిన న్యాయం జరగాలని చెప్పేసి కూడా పోలీసులను ఆశ్రయిస్తున్నాడు. పాస్పోర్ట్ తీసుకున్న ఆ వ్యక్తిని దగ్గర నుండి తిరిగి తన పాస్పోర్ట్ను ఇప్పించాలని చెప్పేసి తనకు ఒక ఉద్యోగం అవకాశం కూడా కల్పించాలని చెప్పేసి కూడా అధికారులను కోరుతున్నాడు. జగిత్యాల నుంచి కెమెరామెన్ రవితో హరి, my3 news.